శ్రీ గురుభ్యో నమః. ఈ సంవత్సరం ప్రధానంగా రెండు గ్రహణాలు మన భారతదేశంలో గోచరిస్తూ వస్తున్నాయి. అంటే యద్యపి ప్రతి అమావాస్య ప్రతి పౌర్ణిమకు ప్రపంచంలో ఎక్కడనో ఒక చోట గ్రహణం అనేది సంభవిస్తూ వస్తుంది అనేది పెద్దల మాట. కానీ ఎప్పుడైతే గ్రహణము మనమున్న ప్రాంతంలో గోచరిస్తుందో, కంటికి కనపడుతుందో అప్పుడు మాత్రమే దాన్ని ఆచరణ అనేది చేస్తూ రావాలి. ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు, అయ్యా ఇప్పుడు వచ్చే సంవత్సరం సౌత్ ఆఫ్రికాలో గ్రహణం ఉందంట కదా, అమెరికాలో గ్రహణం ఉందంట కదా, ఇక్కడ నేను హైదరాబాద్లో దాన్ని పాటించాలా అంటే అటు ఉన్నప్పుడు ఎటువంటి పాటింపు అనేది అక్కడ లేదు. హైదరాబాదు ప్రాంతానికి గ్రహణం కనపడుతుంది అన్నప్పుడు మాత్రమే మీరు పాటిస్తూ రావాలి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద శుక్ల పౌర్ణిమ అంటే ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున శతభిష నక్షత్రంలో మనకు గ్రహణం అనేది ఏర్పడే చంద్రగ్రహణం ఏర్పడుతూ వస్తుంది. ఆ సంవత్సరం ఆ నెలలో మనం ఆ గ్రహణాన్ని పాటిస్తూ రావాలి ఆ రోజు మాత్రం. అదేవిధంగా గ్రస్తోదయ చంద్రగ్రహణం కూడా ఒకటి ఉన్నది. ఆ గ్రస్తోదయ చంద్రగ్రహణం విశ్వావసునామ సంవత్సర ఫాల్గుణ శుక్ల పౌర్ణిమ అంటే మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు రోజున గ్రస్త ఉదయ చంద్రగ్రహణం అనేది కూడా మనకు ఏర్పడుతూ వస్తుంది. ఈ రెండు గ్రహణాలు మాత్రమే పాటించాలి. మిగిలినటువంటి గ్రహణాలు ఏమన్నా మధ్యలో కనిపిస్తున్నాయి, అమెరికాలో వచ్చినాయి, రష్యాలో వచ్చినాయంటే వాటిని మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన భారతదేశంలో వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అందువలన ఈ రెండు గ్రహణాలను మాత్రమే ఆ సమయంలో మనం జాగ్రత్తగా ఉండి భగవంతుని ధ్యానం చేస్తూ జపాలు, హోమాలు, తర్పణాదులు ఇవన్నీ చేసుకుంటూ ఉండడం ద్వారా మనము ఆ గ్రహణం ద్వారా మంచి ఫలితాన్ని పొందేదానికి అవకాశాలు ఉంటాయి. శ్రీ గురుభ్యో నమః. ఈ సంవత్సరం ఆది నుంచి కూడా ధనుస్సు రాశి వారికి చతుర్థంలో అర్ధాష్టమంలో గురు అర్ధాష్టమంలో శని సంచారం కలుగుతూ ఉన్న సప్తమ భావంలో గురు సంచారం ఉన్నందువలన ఆ గురు యొక్క దృష్టి ద్వారా మంచి పేరు ప్రఖ్యాతులు, ధనలాభము, మంచి ఐశ్వర్యము, మతిస్తస్య బహ్వి విభూతిశ్చ బహ్వి అనుకొని మంచి పేరు ప్రఖ్యాతులు, మంచి ఆలోచన శైలి ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కలుగుతూ వచ్చి సపిండాదిక మీ పాలివాళ్ళలో, మీ దాయాదుల్లో మీకు ఒక ఉన్నతమైనటువంటి స్థానమానాలు, గుర్తింపు, మీ బంధువులు అందరూ కూడా మిమ్మల్ని గుర్తించేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా లభిస్తూ వస్తాయి. ఈ సంవత్సరం అర్ధాష్టమ యొక్క శని యొక్క చెడు ఫలితాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా సప్తమ భావంలో ఉన్నటువంటి యొక్క గురువు యొక్క సంచారం ద్వారా ఆ ఫ చెడు ఫలితాలన్నింటినీ పోగొట్టి కాపాడుతూ వస్తాడు గురువు. ఈ విశ్వావసునామ సంవత్సరం ManamTv ప్రేక్షకులందరికీ, అదేవిధంగా మన సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అష్ట ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను అన్నిటినీ ఇస్తూ రావాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాను.